ఇది కరెక్ట్ చూసుకోవద్దా ఎలక్షన్ డ్యూటీ ఇవ్వను
చెప్పండి సార్ ఆన్సర్ చేయండి సార్ అడిగిన దానికి సమాధానం చెప్పండి సార్
ఏమైంది?
చూడండి సార్.
నేను వెళ్ళొచ్చానమ్మా నేను కూడా ఇప్పుడు వెళ్ళాను. వాళ్ళకు కూడా పీఓలకు ఏపీఓలకు అక్కడ ఉన్న పోలీస్కి చెప్పాను. అండ్ ఎంట్రన్స్లోనే ఇద్దరు సిబ్బందిని పెట్టాను. మున్సిపల్ ఇచ్చిన చిట్టి తప్ప వేరే ఏదైతే వాళ్ళ మీద కేసు పెట్టమని చెప్పాను. హండ్రెడ్ మీటర్స్ లోపల ప్రచారం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కేసు ఫైల్ చేస్తాం. దాంట్లో ఎవరికి ఏ ఇబ్బంది లేదు. ఇప్పుడు ఆల్రెడీ పెట్టాము మనుషులు ఉన్నారు చూసుకుంటారు. నా దృష్టికి రాగానే మేము మేము అందుకే ఓటర్ స్లిప్లు మేము ఏం చేసాం లోపల మాత్రం పెట్టాం. మా ఆర్పీని పెట్టాం బిఎల్ఓలను పెట్టాం. వాళ్ళు ఆల్రెడీ చూపెడుతున్నారు. ఏ స్లిప్ ఎవరు తెచ్చుకోవాల్సిన అవసరం లేదని కూడా మేము ప్రెస్ నోట్
కాదు సార్ ఆర్పీలు ప్రతి ఇంటికి వెళ్ళి ఇవ్వాలన్నది రూలే కదా సార్.
ఇచ్చిర్రమ్మా ఇచ్చిర్రు.
మరి ఎట్లా మిగిలినాయి అవి?
మీరు ఇప్పుడు వచ్చ- ఇప్పుడు వచ్చారు సార్.
అమ్మా, మిగిలినాయి అంటే కొన్ని మిగులుతాయి లేని వాళ్ళు లేని వాళ్ళు
కొన్ని కాదు సార్, ఎవ్వి రాలేదు. కొన్ని కాదు సార్, ఎవ్వి రాలేదు.
ఇప్పుడు వచ్చారు సార్. ఇప్పుడు వచ్చారు మీరు చెప్పారు.
అమ్మా ఇంతమంది మేము చూసినాం
ఆల్రెడీ సగం ఓటింగ్ జరిగిపోయింది మరి అది మీరు నష్టపోయినట్టే కదా సార్
అమ్మా మేము ఇవి ఎలో చేయలేదు మేము ఎలో చెయ్యం కూడా మేము ఎలో చెయ్యమమ్మా పీఓలు అక్కడ ఉన్న వాళ్ళు చూసుకోవాలి ఎవరు ఎలో చెయ్యరు
లోపల చేస్తున్నారు సార్. పోలీస్ సిబ్బంది ఏం చేస్తున్నారు? మీరు కంప్లైంట్ చేస్తున్నారు.
బండ్లు పెట్టుకొని ఇంటింటికి ప- పోయి ఆ ప్రింట్ ఇస్తున్నారు
లోపల కూడా ఇస్తున్నారు సార్.
అది ఎవరు ఇస్తున్నారు లోపల ఎవరు ఇస్తున్నారు?
పోలింగ్ బూత్లో నేను చూసిన
లోపల చూసొచ్చిన సార్ కూడా.
లోపల ఎవరు- లోపల నేను కూడా పోయొచ్చాను మీకు ఎవరి మీద ఉందో చెప్తే FST team nodal officer hundred percent case file చేస్తారు వాళ్ళ మీద అలాంటి ఇష్యూ ఏం లేదు
డైరెక్ట్ చెప్తా సార్. కృష్ణమూర్తి కొడుకు అఖిలేష్ లోపల ఉన్నాడు సార్
లోపల పోలీసులు ఉన్నారు కదా లోపల.
ఒక్క మిషన్ కాదు సార్. అమ్మ, నా పోలీసు
ఒక నిమిషం వెబ్ కాస్టింగ్ ఉంటది అన్ని ఉంటది అన్ని ఉంటాయి ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా 100% యాక్షన్ తీసుకుంటాం.
ఇప్పుడు జరిగింది కదా మాకు. ఇబ్బంది జరిగింది సార్.
మేము పరిశీలిస్తాం.
కెమెరా చెక్ చేయమని.
మేము వెళ్ళాము.
మీరు చెప్పిన రూల్స్ మేము పాటిస్తున్నాం సార్ మాకు న్యాయం జరగండి మాకు న్యాయం జరిగేటట్టు మీరు చూడండి మాకు అన్యాయం జరగద్దు.
100% హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ ఎవరు నష్టపోకుండా నేను అందుకే నేను మీ దగ్గర రాకముందే అక్కడికి వెళ్ళి ఇద్దరు మనుషులను పెట్టి
ఒకరం నష్టపోవద్దు సార్ మేము కూడా మేము కూడా రాత్రి పగలు కష్టపడ్డాం సార్
సార్
ప్రతి పోలింగ్ చూసి
మీరు కండువాలు వేసుకోవద్దు అంటే కూడా మేము కండువాలు వేసుకోలేదు వాళ్ళు కండువాలు
సార్ ఇప్పుడు చెప్తే ఎట్లా వస్తుంది సార్ ఇది
అది ఎవరికి అమ్మా ఎలా చెయ్యరమ్మా బయట లోపల మీ పిఓలు ఉన్నారు వాళ్ళు
ఇది ఇప్పుడు చెప్తే ఇది ఇప్పుడు చెప్తే ఎట్లా వస్తుంది సార్
అదే సార్
చూసుకుంటారు మేము చూస్తాం ఏమి ఇబ్బంది లేదు మేము ఎంక్వైరీ చేస్తాం చూస్తాం
జరిగింది కదా జరిగింది కదా
ఇప్పుడు మీ సాక్ష్యమే ఉంది కదా సార్
లేదు సార్ ఎలక్షన్ జరిగి ఓటింగ్ బాక్స్ పగిలిపోతే ఎట్లా సార్
మేము మేము చూస్తాము జోనల్ ఆఫీసర్ ఉన్నారు మేము వెళ్ళాము జోనల్ జోనల్ ఆఫీసర్ అన్ని చూస్తారు
మీరు అధికార పార్టీకి అమ్ముడు అయిన వాళ్ళు ఉన్నారు సార్ అందరు అమ్ముడు అవుతున్నారు సార్ అందరు అమ్ముడు అయింది సార్ మీరు కూడా అధికార పార్టీ అందరు అమ్ముడు అయింది సార్
న్యాయం జరిగేటట్టు
హలో లేదు హలో లేదు హలో లేదు హలో లేదని చెప్తున్నా
మరి ఏంటి సార్ ఇది?
అలో లేనప్పుడు ఎందుకు ఇచ్చిర్రు?
ఎలక్షన్స్ ఆపేయండి ఆపేయండి కదా ఎలక్షన్స్ ఆపేయండి.
వస్తారు కదా
వచ్చినా చెప్పొచ్చినా నేను కావాలంటే మళ్ళీ కూడా వచ్చి చెప్తా ఓకేనా నేను వచ్చి చెప్పినా బయట ఇప్పుడు ఆల్రెడీ పోలీసులు ఎంట్రన్స్ ఉన్నారు కదా ఆగు ఆగు పెద్ద మంచి ఒకరికి ఆన్సర్ చెప్తున్నా కదా ఆడ ఎంట్రన్స్లో పోలీసులు ఉన్నారు కదా వాళ్ళ
ఇప్పుడు కూర్చొని ఏం చేద్దామన్నాడా?
పోలింగ్ ఆపేయండి.
దగ్గర ఇద్దరు మనుషులను కూడా పెట్టిన.